Welcome to Red T V. నేను మీ తేజ. కర్ణాటక రాష్ట్రంలో ఒక దారుణమైన సంఘటన జరిగింది. అక్రమ సంబంధం పెట్టుకున్న ఒక భార్య తన భర్తని చాలా చాలా దారుణంగా చంపేసింది. అసలు ఎలా చంపిందనే విషయం తెలుసుకుంటే ఖచ్చితంగా మనందరం భయపడతాం. రీసెంట్ గానే మనం చూస్తున్నాం, హనీమూన్ సంఘటన కావచ్చు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో జరిగిన గద్వాల్ సంఘటన కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న దారుణాలు కావచ్చు, అక్రమ సంబంధాలు పెట్టుకుని హత్యలు చేయడం, సూసైడ్ చేసుకుని చనిపోవడం, ఇటువంటి చాలా ఘటనలన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా ఎవరైతే ఆ భార్యలు ఉంటారో తమ భర్తల్ని వాళ్ళే హతమారుస్తున్నారు ప్రియుడితో కలిసి. ఇటువంటి ఘటనలన్నీ కూడా చాలా విపరీతంగా ఎక్కువైపోతున్నాయి. అయితే కర్ణాటకలో కూడా ఇదే తరహాలో ఒక దారుణమైన ఘటన జరిగింది. ఖచ్చితంగా దీని గురించి మాట్లాడుకుంటే మనకి వణుకు పుట్టాల్సింది. అయితే ఆ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి తుమ్కూరు జిల్లాలో ఈ సంఘటన జరిగింది. సుమంగళ అలాగే శంకర్మూర్తి వీళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు. శంకర్మూర్తికి దాదాపు యాభై సంవత్సరాలు ఉంటాయి. అయితే సుమంగళ తమ ఉండే ప్రాంతానికి కొంచెం దూరంగా ఒక లేడీస్ హాస్టల్లో ఆమె వంట మనిషిగా పనిచేస్తా ఉంది. అయితే అక్కడే ఒక వ్యక్తి ఆమెకి పరిచయం అయ్యాడు. తన పేరు నాగరాజ్. సో నాగరాజ్ పరిచయం అయిన తర్వాత వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అనురాగం చాలా ఎక్కువైపోయినాయి. ఎంతవరకు అంటే వాళ్ళిద్దరూ కలిసి వీళ్ళ భర్తను చంపేంత వరకు కూడా. అయితే ఆ ఈమె తిప్పూరు కల్పతారు అనే ఒక ఆ దగ్గరలో ఒక లేడీస్ హాస్టల్లో ఆమె వంట పని మనిషిగా పనిచేస్తా ఉంది, వంట మనిషిగా. సో అక్కడే ఇతను పరిచయం అయ్యాడు. సో ఆ నాగరాజ్ కూడా అక్కడ దగ్గరలోనే కరదాలు సంటే అనే ఒక గ్రామానికి సంబంధించిన వ్యక్తి ఇతను. సో ఆ ఎవరైతే ఉన్నారో ఈ శంకర్మూర్తి, సో ఇతను ఏంటంటే భార్య దూరంగా ఉంటుందని చెప్పి ఒక ఫామ్ హౌస్ లో ఉంటున్నాడు. అది చూసుకుంటూ అక్కడ జీవనం సాగిస్తా ఉన్నాడు. అప్పుడప్పుడు అక్కడ ఇంటికి వెళ్ళి ఉంటాడు. సో వీళ్ళిద్దరికి పూర్తిగా అడ్డొస్తున్నాడు. పాపం దూరంగానే ఉన్నాడు ఆ వ్యక్తి, అడ్డే రాలే. అయినా సరే అతను ప్రాణాలతో ఉండకూడదు, అతన్ని చంపేయాలి. సో ఒక ప్లాన్ ప్రకారం, ఒక పథకం ప్రకారం ఆ భార్య ఆ ఒక హత్య వాళ్ళ ఇంట్లోనే చేసింది. ఎలా అంటే తన కళ్ళల్లోకి కారపొడి కొట్టి అతని గొంతు పైన తన కాలే వేసి పీక పిసికి చంపేసింది. అంటే I mean గొంతు మీద కాలేసి చంపేసింది ఊపిరాడకుండా. దాని తర్వాత ఒక గోనె సంచెలో అతని మృతదేహాన్ని, ఆ బాడీని అంతా కూడా దాంట్లో పట్టేంత వరకు కూడా కుక్కి ముప్పై కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి ఒక పొలంలో, నిర్మానుష్యమైన ప్రాంతంలో, ఒక పొలం అని చెప్తున్నారు, ఆ అంటే ఒక పాడుబడిన బావి కూడా ఉంది అంటూ కూడా చెప్తున్నారు. సో ఒక పాడుబడిన ఆ ప్రాంతం నిర్మానుష్యమైనది కాబట్టి ఆ ఆ కట్టిన ఆ ఏదైతే ఉందో ఆ మూట, మృతదేహాన్ని కట్టిన మూట తీసుకెళ్లి ఆ బావిలో పడేశారు. దాని తర్వాత అక్కడ చేతులు దులిపేసుకుని ఇంకా మనం ఇంకా హ్యాపీగా బతకొచ్చు, ఇంకా ఈడు గోల లేదన్నట్టు చేతులు దులుపుకుని ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. అయితే ఎవరైతే శంకరమూర్తి ఆ వాళ్ళకి సంబంధించిన బంధువులు ఉంటారో, శంకరమూర్తి కనిపించట్లేదని ఒక పోలీస్ స్టేషన్లో కూడా కేసు ఇవ్వడం జరిగింది. నోనా వినలావే అనే పోలీస్ స్టేషన్లో వీళ్ళ కంప్లైంట్ ఇచ్చారు. సో దాని తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత భార్య దగ్గర నుంచి కూడా ఆమె మాట్లాడుతున్న విధానం కానీ ఆయన చెప్తున్నవన్నీ కూడా పోలీసులు గమనించారు. సో అంటే ఎప్పుడైనా మనం తప్పు చేసామంటే లొంగిపోవడమే బెటర్. లొంగిపోతే కొంచెం శిక్ష తక్కువ పడుతుంది. పోలీసులను కూడా డైవర్ట్ చేసి పోలీసులను కూడా ఇబ్బంది పెడితే శిక్ష చాలా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈమె ఏం చేసిందంటే ఆమె మాట్లాడే అన్ని కూడా చాలా అనుమానాస్పదంగా అనిపించాయి పోలీసులకి. అయితే ఆమె ఫోన్ తీసుకుని మొత్తం పూర్తిగా డీటెయిల్స్ అన్ని కూడా సేకరించారు. ఆ డైలీ హిస్టరీని అంతా కూడా చూస్తారు. అవన్నీ కూడా పూర్తిగా బయట తీసే ప్రయత్నం చేశారు. దాని తర్వాత పోలీసులకు అర్థమైంది, ఈమె భర్తని ఈమె చంపేసింది. చంపేసుకున్నట్టు ఆమె కూడా ఒప్పుకుంది. ఎలా చంపు ఏంటనేది కూడా చెప్పింది. దాని తర్వాత పోలీసులు ఎక్కడైతే ఆ ఒక ఒక బావిలో పడేశారో, పాడుబడిన బావిలోకి, అక్కడికి వెళ్ళి ఆ బాడీని వెతికి తీసి పోస్ట్ మార్టం చేసి మొత్తం పూర్తిగా అంత్యక్రియలన్నీ కూడా నిర్వహించారు. అయితే పోలీసులు కూడా అనుమానం వచ్చింది. అంటే మిస్సింగ్ కేసు నమోదైనప్పుడు సాధారణంగా పోలీసులు ఎప్పుడు కూడా ఎక్కడ ఎక్కడి నుంచి అయితే అతను మిస్ అయ్యాడో అక్కడి నుంచి కూడా ఆ క్లూస్ అన్ని కూడా కలెక్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగానే పోలీసులు కూడా ఆ ఈ శంకరమూర్తి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ చిందరవందరగా ఆ గదిలో ఉన్న సామాన్లన్నీ అటు ఇటు పడిపోవటం, ఆ ఆ కారం అంతా కూడా పడి అక్కడ కనిపించడం, ఇదంతా కూడా జరిగింది. అయితే ఈమె హత్య చేసింది. హత్య చేసిన తర్వాత ఆ క్లూస్ అన్ని కూడా పోలీసులకి ఇచ్చేసేలా వెళ్ళిపోయింది. అంటే ఇంకా ఇతను చచ్చిపోయాడు కదా, ఇతని గురించి ఎవరు అడుగుతారులే అన్నట్టు ఆ ఇంకా ఇంకా ఇంటికి మళ్ళీ వెనక్కి తిరిగి రాకుండా వెళ్ళిపోయింది. కానీ ఆ ఇంటినంతా కూడా పోలీసులు పరిశీలించిన తర్వాత చాలా క్లూస్ అన్ని కూడా కలెక్ట్ చేసుకున్నారు. ఆ కారపొడి అక్కడ జల్లి ఉండటం ఇవన్నీ కూడా గమనించారు. దాని తర్వాత ఆ భార్య పైన ఇంకా అనుమానం ఎక్కువ పెరిగింది. ఇంకా తర్వాత ఆమె ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు విచారణ చేసిన తర్వాత పూర్తి విషయాలన్నీ కూడా బయటపడ్డాయి. సో చాలా చాలా షాక్ అయిపోయారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. సో ఒక యాభై సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తిని అక్రమ సంబంధం పెట్టుకుని మరొక వ్యక్తితో చంపేసిందంటే నిజానికి ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే ఒక యాభై సంవత్సరాలు అంటే అదొక వృద్ధ వయసు, అప్పుడే వృద్ధాప్యం ఆ పెరుగుతున్న బయటపడుతున్న వయసు అది. సో అలాంటి వయసులో కూడా ఇతన్ని చంపేస్తుందంటే ఈ స్త్రీ యొక్క మానసిక పరిస్థితి, తన అంటే తన విధి విధానం ఎంత దారుణంగా ఉందంటే చాలా చాలా దారుణం అనే చెప్పుకోవాలి. ఒకసారి పూర్తిగా నేను పిన్ టు పిన్ ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఒకసారి మీరు స్క్రీన్ పైన కూడా చూడొచ్చు వాళ్ళిద్దరు కూడా.
అంటే వృద్ధాప్యం పడుతున్న వయసులో కూడా అక్ర అక్రమ సంబంధం పెట్టుకుని హత్య చేసుకున్నారంటే ఇది చాలా దారుణం. ఈ మధ్యకాలంలో మనం చాలా చూస్తా ఉన్నాం. హనీమూన్ సంఘటన కావచ్చు, హర్యానాలో జరుగుతున్న సంఘటన కావచ్చు, ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న సంఘటన కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక రోజులో ఖచ్చితంగా మన భారతదేశంలో ఏదో ఒక ప్రాంతంలో ఖచ్చితంగా ఇలాంటి ఒక న్యూస్ అయితే బయటకు వస్తుంది. భార్య భర్తని హతమార్చి చంపేసింది, ప్రియుడితో కలిసి ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడికించి చెరువులో పడేసింది, ఆ భర్తను చంపేసి ఒక డ్రమ్ములో వేసి మొత్తం సిమెంట్ వేసి మొత్తం పూర్తిగా దాన్ని సమాధి చేశారు. అలాగే దూర ప్రాంతానికి తీసుకెళ్లి ఆ బాడీని అనుమానం రాకుండా పూర్తిగా పెట్రోల్ వేసి తగలబెట్టేశారు. ఇలాంటివి చెప్పుకుంటా పోతే చాలా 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 వస్తున్నాయి. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆ వాళ్ళ దగ్గర నుంచి క్లూస్ అన్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు బయటపడుతున్నాయి. రీసెంట్ గా ఉత్తరప్రదేశ్ లో జరిగిన ఈ హనీమూన్ సంఘటన సూర్యవంశీది అసలు మొత్తం భారతదేశాన్ని ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసింది అటువంటి ఘటన అది. రైట్, ఒకసారి దీని గురించి ఒకసారి నేను చెప్పేందుకు ప్రయత్నిస్తాను. ఒకసారి స్క్రీన్ పైన మీరు విజువల్స్ అన్ని కూడా చూడొచ్చు. ఇది కర్ణాటకలో జరిగిన దారుణమైన సంఘటన ఇది. సో ఆ ఆమె భర్తని అతని కళ్ళల్లో కారం కొట్టి అతి దారుణంగా చంపేసింది. అయితే ఈ నెల ఇరవై నాలుగున తుమకూరు జిల్లాలోని తిప్తూరు తాలూకులోని కడశెట్టిహల్లిలో ఆ ఆ గ్రామం అది, శంకరామూర్తి వద్దకు వెళ్ళిన సుమంగళ భర్త కళ్ళలో కారం పొడి చల్లి కర్రతో కొట్టింది. అనంతరం అతని మెడపై కాలుతో తొక్కి చంపేసింది. ప్రాణం పోయిందని నిర్ధారించుకున్న తర్వాత ప్రియుడితో కలిసి అతని మృతదేహాన్ని ఓ గోనె సంచిలో కుక్కి గ్రామానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న దండాని శివర పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ పొలంలో ఉన్న బావిలో పడేశారు. కాగా శంకరామూర్తి కనిపించకుండా పోవడంతో నోనా వినాకెరే పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు నమోదైంది. దర్యాప్తులో భాగంగా మృతుడి మంచం పైన కారం పొడి ఆనవాళ్లు గుర్తించిన పోలీసులు సుమంగళను తమదైన శైలిలో విచారించడంతో పాటు ఆమె ఫోన్ కాల్ డేటాను చెక్ చేయడంతో హత్య కుట్ర మొత్తం కూడా బయటపడింది.